tubal recanalization అంటే ఏంటి? ఆ tubal recanalization యొక్క సక్సెస్ రేట్ ఏంటి? tubal recanalization అనే పద్ధతి ఎవరికి ఉపయోగపడుతుంది? వీటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడగలరు. అందరికీ నమస్కారం అండి. నేను doctor Naima Sultana, founder and clinical head of Wings Zoya IVF Khammam branch. ఈరోజు మనం డిస్కస్ చేయాలనుకుంటున్న టాపిక్ tubal recanalization, అంటే వాడుక భాషలో రీఆపరేషన్ అని అంటారు. అంటే మనం నార్మల్గా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకునేటప్పుడు గర్భాశయానికి పక్కన ఉన్న రెండు ఫెలోపియన్ నాళాలు అంటారు కదా, ఈ ట్యూబ్స్, వీటిని కట్ చేయడం జరుగుతుంది. దీనిని మళ్ళీ రీఓపెన్ చేయడం. సో ఎందుకు ఇక్కడ కట్ చేస్తారంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. పిండం తయారయ్యే ఫ్యాక్టరీ ట్యూబ్, ఇక్కడే అండం శుక్రకణం కలుస్తాయి. అండం ఇక్కడ నుంచి వస్తుంది, శుక్రకణాలు కింద నుంచి గర్భసంచి ద్వారా ట్యూబ్లోకి వస్తాయి. ఇక్కడే పిండం తయారయ్యి 5 డేస్ తర్వాత ఇక్కడ 6th day enter అవుతుంది. సో ట్యూబ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం రీఆపరేషన్ tubal recanalization చేసేటప్పుడు ఎక్కడైతే మనం ఆ నాట్ వేస్తామో కట్ చేసి దాన్ని రీఓపెన్ చేసి మళ్ళీ ఎండ్ టు ఎండ్ రెండు ఎండ్స్ జాయిన్ చేసి మనం ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రీకనలైజేషన్ సర్జరీకి ముందు కొన్ని ప్రీ రిక్విజిట్స్, అంటే మనం దానికంటే ముందు చూసుకోవాల్సినవి ఏంటంటే హెచ్ఎస్జి అనే టెస్ట్ ద్వారా ట్యూబ్ అనేది ఎక్కడ బ్లాక్ ఉంది, ఎక్కడ ఆపరేషన్ చేసి కట్ చేశారు అనేది చూసుకోవాల్సి ఉంటుంది. సో హెచ్ఎస్జి అనే పద్ధతి ద్వారా చూస్తాం. చూసిన తర్వాత ఆ మీడియల్ ఎండ్ అంటే గర్భసంచికి ఆనుకొని నుంచి స్టార్టింగ్ అయ్యే ట్యూబ్ లెంగ్త్ అనేది మినిమం 3 to 4 centimetres ఉంటే సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనము tubectomy ఆపరేషన్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది అనేది కూడా ఇంపార్టెంట్. సో ఈ tubectomy ఆపరేషన్ అయ్యి అట్లీస్ట్ 2 to 3 years వరకు అయితే ఓకే అండి, సక్సెస్ రేట్ అనేది కొంచెం బాగా ఉంటుంది. ఒకవేళ 3 ఇయర్స్ దాటింది tubectomy ఆపరేషన్ అయ్యి అప్పుడు రీఆపరేషన్ చేయించుకుంటున్నాం అనుకుంటే కనుక సక్సెస్ రేట్ అనేది తగ్గుతుందండి. ఎందుకంటే అంత టైంలో ట్యూబ్స్ అనేవి ఎండిపోవడం, ఫైబ్రోసిస్ అవ్వడం అనేది జరుగుతుంది. అప్పుడు సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. సో దీనివల్ల సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది? 25 to 30% success rate. ఎందుకంటే మనము ఈ ఎక్కడైతే ట్యూబ్స్ అనేవి కట్ అయ్యి ఉన్నాయో అక్కడ జాయిన్ చేస్తాం అంతే. దాని తర్వాత ఆ ట్యూబ్ ఎంతవరకు ఓపెన్ అవుతుంది, ఎంత దారి అనేది తెరుచుకుంటుంది అనేది మనము మన చేతిలో ఉండదు. ఇంకొకటి, కొంతమంది ఇంతకుముందు ఆపరేషన్స్ ట్యూబ్ యొక్క ఏ భాగాన్ని కట్ చేశారనే దాన్ని బట్టి కూడా సక్సెస్ రేట్ డిపెండ్ అవుతుంది. అయితే ట్యూబ్ని 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటాం. అయితే ఈ చివర భాగం ఈ ఫ్లవర్ లాగా ఉంది కదా, ఫింబ్రియల్ ఎండ్ అంటారు. ఇది ఫ్లవర్ లాగా ఉండి ఎగ్ని రిసీవ్ చేసుకుంటుంది. ఈ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనం ప్రీవియస్ సర్జరీ చేసిన వాళ్ళు tubectomy లో ఈ చివర్లు కట్ చేసి ఉంటే కనుక సక్సెస్ రేట్ చాలా చాలా డ్రాప్ అయిపోతుంది, అంటే 5 to 10%కి వస్తుంది. సో tubal recanalization చేసినప్పుడు మనం ట్యూబ్స్ జాయిన్ చేస్తాం కదా, కొంతమందికి బాగా సన్నగా దారి ఏర్పడితే కనుక వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసినప్పుడు సహజంగానే అండం విడుదలవడం, పిండం తయారవడం, తర్వాత 5 డేస్ తర్వాత మూవ్ అవ్వాలి కదా. ఈ ట్యూబ్ కనుక చాలా సన్నగా దారి ఏర్పడితే ట్యూబ్ లోనే ఆ పిండం అనేది ఎదగడం స్టార్ట్ అవుతుంది. సో ట్యూబ్ అనేది చాలా లెస్ స్ట్రెచబుల్, అందుకే ఇక్కడ పిండం తయారై ఇక్కడే పెరగడం స్టార్ట్ అయినప్పుడు అది ట్యూబ్లో ప్రెగ్నెన్సీ అంటే ఎక్టోపిక్ కి దారి తీయడం జరుగుతుంది. సో అది ఒక కాంప్లికేషన్. ఈ టాపిక్ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు మీ డౌట్స్ని కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను కానీ మా టీం మెంబర్స్ కానీ మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. Thank you.